ఆధ్యాత్మిక స్నేహవృక్షం నుండి అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలండి.
సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతిని విద్య బైబిల్ వాక్యము రోమాపత్రిక నాలుగవ అధ్యాయము.
సర్వజనులకు రక్షణార్థం విజ్ఞాపన.
కాబట్టి శరీరం విషయమై మన మూల పురుషుడగు అబ్రహామునకేమి దొరికెనని అందుము. అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడిన ఎడల అతనికి అతిశయ కారణము కలుగును గాని అది దేవుని ఎదుట కలుగదు. లేఖనం ఏమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. పని చేయువానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు. పనిచేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడెవరిని నీతిమంతుడిగా ఎంచునో ఆ మనుష్యుడు ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు. ఎలాగనగా తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. ఈ ధన్యవచనము సున్నతి గలవారిని గూర్చి చెప్పబడినదా? సున్నతి లేని వారిని గూర్చి కూడా చెప్పబడినదా? అబ్రహాము యొక్క విశ్వాసం అతనికి నీతి అని ఎంచబడనుచున్నాము కదా. మంచిది, అది ఏ స్థితి యందు ఎంచబడెను? సున్నతి కలిగి ఉండినప్పుడా? సున్నతి లేనప్పుడా? సున్నతి కలిగి ఉండినప్పుడు కాదు, సున్నతి లేనప్పుడే. మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారికి అందరికీ అతడు తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసము వలనైన నీతికి ముద్రగా సున్నతి అను గుర్తు పొందెను. మరియు సున్నతి గలవారికిని తండ్రి అగుటకు అనగా సున్నతి మాత్రం పొందిన వారు గాక మన తండ్రి అయిన అబ్రహాము సున్నతి పొందక మునుపు అతనికి కలిగిన విశ్వాసం యొక్క అడుగుజాడలను బట్టి నడుచుకున్న వారికి తండ్రి అగుటకు అతడు ఆ గురుతు పొందెను. అతడు లోకమునకు వారసుడగునను వాగ్దానము అబ్రహామునకైనను అతని సంతానమునకైనను ధర్మశాస్త్ర మూలముగా కలగలేదు గాని విశ్వాసము వలనైన నీతి మూలముగానే కలిగెను. ధర్మశాస్త్ర సంబంధులు వారసులైన ఎడల విశ్వాసము వ్యర్థమగును, వాగ్దానమును నిరర్ధకమగును. ఏలయనగా ధర్మశాస్త్రము ఉగ్రతను పుట్టించును. ధర్మశాస్త్రము లేని ఎడల అతిక్రమమును లేకపోవును. ఈ హేతువు చేతను ఆ వాగ్దానమును యావత్ సంతతికి అనగా ధర్మశాస్త్రము గలవారికి మాత్రము కాక అబ్రహామునకున్నట్టి విశ్వాసము గలవారికి కూడా దృఢము కావాలనని కృప అనుసరించినదై ఉండునట్లు అది విశ్వాస మూలమైన దాయెను.
తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని అని వ్రాయబడి ఉన్నది. నీ సంతానము ఇలాగు ఉండునని చెప్పిన దాన్ని బట్టి తాననేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడయుండి అప్పటికీ తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసం వల్ల దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వల్ల బలమునొందెను. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. అది అతనికి ఎంచబడినని అతని నిమిత్తం మాత్రమే కాదు గాని మన ప్రభువైన యేసును మృతుల్లో నుండి లేపిన వాని యందు విశ్వాసముంచిన మనకును ఎంచబడునని మన నిమిత్తం కూడా వ్రాయబడెను. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకే లేపబడెను. ఆమేన్. మహోన్నతుడ మహాగణుడ పరిశుద్ధానికి వందనాలయ. ఈ వాక్య భాగం ద్వారా మేము నేర్చుకోవాల్సిన విషయాలు మాకు నేర్పించమని, మీరే మాకు కృప చూపించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ వాక్యం భాగంలో మనం చూసుకున్నట్లయితే అబ్రహాము గారు సున్నతి పొంది ఉన్నారు. ఎప్పుడు పొంది ఉన్నారు? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెనని చెప్పేసి వాక్యంలో అనేక మార్లు మనం చూస్తూ ఉన్నాము. అది సున్నతి లేనప్పుడు ఆయన దేవుని నమ్మినప్పుడు అది అతనికి నీతిగా దేవుడు ఎంచాడు. ఇప్పుడు సున్నతి పొందడం వల్ల కానీ సున్నతి లేకపోవడం వల్ల కానీ ఏ భేదము లేదు. అబ్రహాము సున్నతి పొందిన వారికి తండ్రి, సున్నతి పొందని వారికి తండ్రి అని చెప్పేసి ఈ వాక్య భాగం ద్వారా మనము తెలుసుకుంటున్నాము. ధర్మశాస్త్రం ఉన్నది కాబట్టి మనకి అతిక్రమం అంటే ఏంటో తెలుస్తుంది, ఏది తప్పు, ఏది చేయాలి, ఏది చేయకూడదని తెలుస్తుంది. కానీ ఆ ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి లేదు. దేవుడు ధర్మశాస్త్రాన్ని ఆయన నెరవేర్చడానికి వచ్చాడు. ఆయన మన మీద ధర్మశాస్త్రం ఏదైతే శాపాలను మోపుతుందో వాటన్నిటిని తొలగించడానికి దేవుడు మనుష్య రూపాన్ని వచ్చి ప్రతి దాన్ని కూడా ఆయన మనకి ప్రతి దాని నుంచి విమోచనము అనుగ్రహించి ఉన్నాడు.
మనకి ఇప్పుడు కావాల్సింది శరీర సంబంధమైన సున్నతి కాదు, కానీ మనస్సుకి సంబంధించి మనం సున్నతి గలవారమై దేవుణ్ణి ఎంతవరకు మనం విశ్వసిస్తున్నాము, ఏ విధంగా మన విశ్వాసం ఉన్నదని చెప్పేసి మనము మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. ఈ అధ్యాయం అంతట్లో కూడా మనము ఆలోచించవలసిన విషయము విశ్వాసము. నిరీక్షణకు ఆధారము లేనప్పుడంట అబ్రహాము గారు నిరీక్షణ కలిగి నమ్మెను. దేవుడు చెప్పిన మాటను ఆయన నిరీక్షించాడు, నమ్మాడు. ఈరోజు దేవుడు మనకు అనేకమైన వాగ్దానాలు ఇస్తున్నప్పుడు, మనకి అంత బాగున్నప్పుడు దాన్ని విశ్వసిస్తున్నా, నమ్ముతున్నాము. కానీ ఆ వాగ్దాన నెరవేర్పుకుండా వెళ్తున్నప్పుడు అనేకమైన శ్రమలు శో శోధనల గుండా మన జీవితం ప్రయాణం సాగుతూ ఉన్నప్పుడు మనం ఎంతవరకు నమ్మగలుగుతున్నాం, ఎంతవరకు దేవుని మీద సందేహించకుండా మనం ముందుకెళ్తున్నాం అనేది మనం మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు దేవుడు పిలుచుకున్నాడు. ఆయన కుమారుని కలిగేటప్పటికి నూరేండ్ల వయసు, నూరేండ్ల వయసు ఉన్నప్పటికీ అతని కుమారుడు పుట్టినప్పటికీ ఈ మధ్యలో ఆయన శరీరము బలహీనమైందని, సారా గర్భం మృతతుల్యమైందని ఆలోచించాడు. కానీ ఆ విశ్వాసం వలన దేవుని వాగ్దానాన్ని గురించి సందేహింపలేదు. వాళ్ళ శరీరరీత్యా చూస్తే వారు ముసలివారు, వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి బట్టి విశ్వాసము ఉంచి నమ్మి దేవుడు నా పట్ల ఆయన చేసిన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలం పొందారంట. ఈరోజు మనము ఏ విధంగా బలం పొందుతున్నాము? అనేక మంది మన చుట్టూ ఉన్నవారు మాటలు వింటూ వారి మాటల ద్వారా మనం కృంగిపోతూ దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని విడిచిపెట్టే వారముగా ఉంటున్నామా? లేదు, నా దేవుడు నాకున్నాడు, ఆయన నాకు ఇచ్చిన వాగ్దానము ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నెరవేర్చడానికి ఆయన సమర్థుడని ఆయన వైపు మనం చూస్తూ ఆయన బలాన్ని మనం పొందుకునే వారముగా ఉంటున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. విశ్వాసంలో బలహీనులుగా ఉంటున్నామేమో. నూరేండ్ల వయసులో కూడా అబ్రహాము గారు ఆయన విశ్వాసములో బలహీనుడు అవ్వలేదంటండి. దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానం చేసింది నెరవేరుస్తాడని చెప్పేసి ఆయన విశ్వసించి విశ్వాసం వలన బలం పొందాడు. ఈరోజు మన విశ్వాసం ఎలా ఉంది?
అది ఆయన వరకే కాదు, మనం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూసుకుంటే మన ప్రభువైన యేసును మృతుల్లో నుండి లేపిన వాని యందు విశ్వాసముంచిన మనకును ఎంచబడునని మన నిమిత్తము కూడా వ్రాయబడిన. ఇదేదో అబ్రహాం గారు ఆ రోజున విశ్వాసం ఉంచారు, పౌలు గారు రాశారు రోమీయులకి అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ ఇక్కడ మన గురించి కూడా వాక్య భాగం చెప్తుంది. మనం ఈ రోజున మనం విశ్వాసం ఉంచితే కూడా మన నిమిత్తం కూడా ఇది రాయబడిందంట. మృతుల్లో నుండి లేపిన వాని యందు విశ్వాసం ఉంచితే గనక యేసుక్రీస్తు ప్రభువును మృతుల్లో నున్న పరమ తండ్రి యందు మనం విశ్వాసం ఉంచగలిగితే మన జీవితంలో నెరవేరిన కార్యం అంటూ ఏది కూడా ఉండదు. చుట్టూ ఎండిన స్థితిలో ఉన్న, ఎడారి లాంటి పరిస్థితిలో ఉన్న వనము తయారు చేయగలిగిన దేవుడు ఆయన. నీరు లేని చోట నీరు ఇవ్వగలిగిన తండ్రి. మెట్టల్ల ప్రాంతంలో, తుప్పల్లో ఎక్కడున్నప్పటికీ మనల్ని పోషించగలడానికి సమర్థుడు ఆయన. మన పరిస్థితుల వైపు చూడకుండా మన పరమ తండ్రి యొక్క గొప్పతనం వైపు మనం ఆలోచించగలిగినట్లయితే మన చింతను మాని మనము స్తుతించగలము. మనం స్తుతిస్తా ఉంటే మన స్థితిని మార్చగలిగిన దేవుడు. ఒక ఆమె రోజు ఆమె చేసుకుంటున్న పనిలో ఆమె పడిపోతూ అనేకమైన దెబ్బలు తగులుతా ఇలా ఉంటున్నప్పుడు ఎందుకు ఇలా ఉంటున్న పరిస్థితి అని చెప్పి ఆమె అనుకుంటున్నప్పుడు ఆమె దగ్గరికి ఒక పాస్టర్ గారు వచ్చి చెప్పారంట, అమ్మ నువ్వు ఏ పని చేసినా కూడా thank you యేసయ్యా అని చెప్పు, దేవుని స్తుతించు. అది నువ్వు ఏ స్థలంలో ఎక్కడ ఏ ఎలా ఏ విధంగా పడిపోయినా, కూర్చున్నా, లేచినా, ఏం చేసినా కూడా దేవుని స్తుతించు అని చెప్పినప్పుడు ఆమె అదే విధంగా దేవుణ్ణి స్తుతించడం మొదలుపెట్టిందంట. పడిపోయినప్పుడు కూడా, లేదంటే వేరే పని చేసుకుంటున్నప్పుడు, ఏ పని చేస్తున్నా, ఏదొచ్చి తన మీద పడుతున్నా, లేకపోతే తను ఎవరు అవమానిస్తున్నా, నిందిస్తున్నా, ఆ టైంలో కూడా తను thank you యేసయ్యా అని చెప్పి తను చెప్పడం మొదలుపెట్టినప్పుడు కొన్ని రోజుల తర్వాత అదే పాస్టర్ గారు తిరిగి వచ్చేసరికి ఆమె జీవితం మారిపోయిందంటే. అంతకు ముందున్న స్థితిలో ఆమె స్థితి లేదు. ఎందుకంటే ఆమె ఏ స్థితిలో అయినా దేవుడు నన్ను ఈ స్థితిలో దేవుడు నన్ను ఉంచినందుకు కృతజ్ఞతలు యేసయ్యా అని చెప్పి ఆమెకి చెప్పడం ద్వారా ఆమె స్థితి మారింది. మనము మన దేవుని పట్ల విశ్వాసము పరిపూర్ణముగా కనపరచగలిగితే మనం ఏ స్థితిలో ఉన్నా కూడా మనము దేవునికి కృతజ్ఞతలు చెప్పగలము. మన యోబు గారిని చూసుకున్నట్లయితే యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్న ఆయన నామంకి స్తుతి కలుగును గాక అని చెప్పారు. అలా మనము బైబిల్లో ఉన్న భక్తుల్ని తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా కూడా వారి స్థితులు ఆయన వేదనల గుండా వెళ్ళినప్పటికీ కూడా రెండంతల ఆశీర్వాదంతో ఆయన జీవితాన్ని ముగించే సమయానికి రెండంతల ఆశీర్వాదం దేవుడు ఆశీర్వదించారు. ఈరోజు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఆయన సమర్థుడు. ఆయన తప్ప వేరే ఎవ్వరూ కూడా లేరు. మనల్ని ఆశీర్వాదానికి వారసులు అవ్వడానికి ఆయన పిలిచాడు. ఏ శాపం గుండా మనల్ని విడిచిపెట్టడానికి దేవుడు పిలవలేదు. మనము మన విశ్వాస జీవితంలో ఎంతవరకు విశ్వసించి విశ్వాసం వల్ల బలం పొందుతున్నాం ఈ రోజున? చుట్టూన్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా మన చూపు విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించి వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెమందు ఓపికతో పరిగెత్తవలసిన వారమై ఉన్నామని ఈరోజు మనకు మనం ఒకసారి గుర్తు చేసుకుంటూ, విశ్వాసమునకు కర్త ఆయనే, ఆయనే కొనసాగిస్తాడు. మనం చేయవలసిన పని ఆయన వైపు చూడడం, మన పరిస్థితుల వైపు కాదు, ఆయన వైపు చూస్తూ మన విశ్వాసంలో ముందుకెళ్తూ అబ్రహాము గారు పొందిన ఆశీర్వచనం మనము కూడా పొందుకోవడానికి, ఆయన రాజ్యానికి వారసులు అవ్వడానికి, ఆయన నీతికి వారసులు అవ్వడానికి మన జీవితంలో మన పరుగును ముందుకు సాగించుదాము. ఆమేన్. ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
దీవించిన ఆశీర్వదించుగాక. ఆమేన్.
ఆమేన్. సమస్త మహిమ దేవునికే చెల్లును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.